ఈగ చిత్రంతో తెలుగు ప్రేక్షకుల్ని విలన్గా మెప్పించాడు కిచ్చా సుదీప్. జూలై 28న రిలీజ్ అయిన విక్రాంత్ రోనాలో హీరోగాను అదరగొట్టేశాడంటున్నారు క్రిటిక్స్. టాలీవుడ్ కి నైట్ మేర్ గా మారిన జులై నెలని విక్రాంత్ రోనాతో హ్యాపీగా మార్చేశాడు కిచ్చా సుదీప్. పక్కా కమర్షియల్ సినిమాతో జులై నెల ఫ్లాప్ల పర్వం ప్రారంభమైంది. భారీ అంచనాలతో విడుదలైన రవితేజ చిత్రం రామారావు ఆన్ డ్యూటీ జులై నెలని ఫ్లాప్తో ముగించింది. జులై నెలలోని తెలుగు సినిమాలన్నీ డిజాస్టర్ కాగా కన్నడ నుంచి డబ్ అయిన విక్రాంత్ రోనా సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్స్ ని ఎదురగొట్టిన విక్రాంత్ రోనా ప్రేక్షకుల్ని సంతృప్తి పరుస్తూ విజయాన్ని అందుకుంటోంది. సైకో థ్రిల్లర్ కథ కావటం, దీనికి చక్కటి విజువల్స్ యాడ్ చేయడంతో విక్రాంత్ రోనా I feast గా నిలిచింది. ప్రేక్షకుల్ని కట్టిపడేసే విజువల్ వండర్ గా ఈ చిత్రాన్ని అభివర్ణిస్తున్నారు సినీ క్రిటిక్స్. ఈ చిత్రం ఇప్పటికే బ్రేక్ ఈవెన్ కి దగ్గరలో ఉండటం గమనార్హం. అయితే టాలీవుడ్ లో ఆగస్టు 5న రిలీజ్ కానున్న రెండు క్రేజీ సినిమాల ప్రాజెక్టులపై విక్రాంత్ రోనా కలెక్షన్స్ ఆధారపడతాయి. కళ్యాణ్ రామ్ నటించిన బింబిసార చిత్రంపై భారీ అంచనాలున్నాయి. దుల్కర్ సల్మాన్ నటించిన సీతారామం మ్యూజికల్ లవ్ స్టోరీగా యూత్ ని ఆకట్టుకునే అవకాశం ఉంది. ఈ సినిమాల నుంచి వచ్చే పోటీని తట్టుకుని విక్రాంత్ రోనా లాభాల పంట పండిస్తుందా అనేది తేలాలంటే నెక్స్ట్ వీక్ వరకు ఆగాల్సిందే మరి.